హలో, నమస్తే, welcome to Sailaws kitchen. ఈరోజు నేను మీకోసం ఒక అద్భుతమైన రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చాను. నేను ఏది చేసినా అద్భుతమేనండి. ఎందుకు అలా అంటానంటే, మీరు ఎప్పటి నుంచో వంట చేస్తున్నారు, ఈ ఛానల్ చూస్తున్నారంటే దాదాపు డెబ్బై ఎనభై మంది ఎప్పటి నుంచో వంట చేస్తున్నారు. ఒక ఇరవై ముప్పై మంది మాత్రమే వెరీ ఫ్రెషర్స్ ఉంటారు. కానీ మీరు ఆల్రెడీ చేసి చేసి ఉన్నారు. నేను రెగ్యులర్గా మీరు చేసే చూపిస్తే ఏమొస్తుంది చెప్పండి, మీకు నాకు కూడా టైం వేస్ట్. అదే నేను ఒక డిఫరెంట్గా చూపించాను, లేకపోతే నేను ఛానల్గా తింటున్నాను మీరు తినాలని అనుకుంటున్నాను, లేకపోతే అదే కర్రీ నేను డిఫరెంట్గా చేస్తున్నాను, లేకపోతే ఇంకెవరైనా చేస్తున్నారు. సో ఏదో ఒకటి కొత్తది నేర్పించాలి, కొత్తది చూపించాలి. అందుకనే అద్భుతమైన రెసిపీ అంటున్నాను. ఇదైతే మీరు ఇంతవరకు తిని ఉండరని గ్యారంటీగా చెప్పగలుగుతాను, ఎందుకంటే నేనే వెరీ రీసెంట్గా నేర్చుకున్నాను మీకోసం. అది కూడా నేను యూట్యూబ్లో కూడా చూశాను, అసలు ఎక్కడ లేదు. సో మీకోసం పట్టుకొచ్చేసా ఇది. అదేంటంటే మామిడికాయ chicken biryani. టైటిల్ చూసి లోపలికి వచ్చి ఉండొచ్చు, కానీ చూస్తున్నంతసేపు అది ఎలా ఉండాలి, యా this is good అనిపించాలి. ఒకసారి మీరు వండాలి అనిపించాలి, సరే ఒకసారి తిన్నాక ఇంకా పదిసార్లు తినాలనిపించాలి. అలాంటి రెసిపీ ఇది. దీనికోసం నేను just one kg chicken, half kg rice and రెండు పుల్లటి మామిడికాయలు తీసుకుంటున్నాను. వన్ కేజీ చికెన్కి కొంచెం పెద్ద సైజ్ మామిడికాయలు, note this point your honour, పుల్లగా ఉండాలి, అప్పుడే మనకి biryani అద్భుతంగా ఉంటుంది. దీన్ని ఎలా చేయాలో ధనాధన్ ఫటాఫట్ చూపించేస్తాను. సో ఇది వన్ కేజీ చికెన్ మంచిగా కడిగి వాటర్ డ్రైన్ చేసి పెట్టుకున్న చికెన్. దీంట్లో ఏమేమి వేస్తాను జస్ట్ వాచ్ మీ. ఒక టీ టీ స్పూన్స్ ఫుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, వన్ కప్ పుదీనా వేసాను, కొంచెం పుదీనా ఆకులు అంతే, మరీ ఎక్కువ కూడా వద్దండి. అండ్ ఒక ఐదారు పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసాను. అండ్ మీరు మీరు అనుకున్నట్టు ఇందాక మీకు చెప్పినట్టు మామిడికాయలు, ఆ రెండు మామిడికాయల సైజ్ ముక్కలు వేసేస్తున్నాను. ఇంట్రెస్టింగ్గా ఉంది కదా చూడటానికి, అరే మామిడికాయలతో ఎలా చేస్తారు, వేసేసాను. అండ్ ఇందులో మనకి అండ్ దీంట్లో పసుపు తక్కువ పడుతుందండి, హాఫ్ టీ స్పూనే వేస్తున్నాను పసుపు, జస్ట్ నామకే వస్తే. టూ టీ స్పూన్స్ ఆఫ్ ఉప్పు, కొంచెం ఇంకొంచెం కూడా, త్రీ టీ స్పూన్స్ ఆఫ్ కారం వేసేసాను. ఇందులోకి one and half teaspoon ధనియాల జీలకర్ర పొడి వేస్తున్నాను. And half teaspoon garam masala powder వేస్తున్నాను. మసాలా తక్కువ వేస్తున్నాను చూడండి మీరు, జస్ట్ హాఫ్ టీ స్పూన్ వేయండి చాలు. అండ్ ఇందులోకి వన్ కప్ ఆఫ్ వీలైతే పుల్లటి పెరుగు, లేదంటే మామూలు పెరుగు, వన్ కప్ ఫుల్ పెరుగు వేసేస్తున్నా. దీన్ని ఇప్పుడు ఇందులో అన్నీ పడిపోయినట్టే మనకి. దీన్ని మంచిగా కలపండి, పైకి కిందకి అంతా అన్నీ కలిసేటట్టు హ్యాపీగా కలపండి.
మనం మామిడికాయ ముక్కల్ని కూడా పూర్తి స్థాయిలో దీంతో పాటు నానబెట్టేస్తున్నాం. దీన్ని ఇలాగా ఒక త్రీ అవర్స్ మ్యారినేట్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అంటే మనం మధ్యాహ్నం లంచ్కి అనుకోండి, మార్నింగ్ సెవెన్ కల్లా మ్యారినేట్ చేసడానికి పొయ్యి మీద వేసుకోవచ్చు. లేదు అంటే మినిమం వన్ అవర్ అన్నా మ్యారినేట్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. మనకి అంత టైం లేకపోతే వన్ అవర్ is mandatory. అప్పుడు ఆ biryani కి ఆ ఫ్లేవర్ వస్తుంది అన్నట్టు. biryani లో part number one completed. So ఇప్పుడు నేను two glasses of biryani rice తీసుకున్నాను. హాఫ్ కేజీ, వన్ కేజీ చికెన్కి half K G rice is enough. మనకి డబుల్ the quantity ఉంటేనే ఆ biryani లో ఫ్లేవర్ వస్తుంది. రైస్ ఎక్కువైపోయి చికెన్ తక్కువైంది అనుకోండి, వీల్ మిస్ that flavour. అసలు biryani లో సగం టేస్ట్ స్మెల్లోనే ఉంటుంది. ఆ స్మెల్ మనకి రావాలంటే కంపల్సరీ హాఫ్ హాఫ్ ఉండాలి. సో దీన్ని ఒక్కసారి కడిగి కొన్ని వాటర్ వేసి నానబెడతాను. ఇవన్నీ నేను రైస్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఈ biryani లో ఏంటంటే మీకు ఎక్కడ కూడా మసాలా అనేది కనిపించదు. జస్ట్ మీరు వేర్ ఏరుకోవటానికి కనపడదు. జస్ట్ ఒకటే ఒక మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, biryani ఆకు మాత్రమే మీకు పైన తీసి పెట్టడానికి కనిపిస్తే మిగతా ఏవీ కనిపించవు. That is the secret and that is the taste of this biryani. And ఇందులో నేను హాఫ్ కేజీ రైస్కి వన్ కేజీ చికెన్కి కలిపి జస్ట్ నాలుగు లవంగాలు అండ్ రెండు మూడు చెక్క ముక్కలు అండ్ మూడు యాలుక్కాయలు, జస్ట్ ఒక రెండు జాపత్రి అండ్ హాఫ్ జాజికాయ, ఒక ఏడు ఎనిమిది తోక మిరియాలు అండ్ ఇది నల్ల యాలుక్క అండ్ ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. సో వీటన్నిటిని లైట్గా దంచుతున్నాను, జస్ట్ కచ్చపచ్చిగా మిక్సీలో వేయట్లేను, దంచుతున్నాను. అండ్ ఈ అల్లం వెల్లుల్లి కూడా కలిపి ఇందులో వేసి పెట్టుకుంటాను. సో అన్నీ కలిపి దంచిన పొడి ఇది, జస్ట్ కచ్చపచ్చిగా ఇట్లా రోల్లో దంచింది. అండ్ దీన్ని ఈ హోల్స్ హోల్స్ ఉంది చూసారా, ఇది ఒక ఎక్విప్మెంట్. దీన్ని ఏమంటారంటే డిప్పర్ అంటారు. దీంట్లో ఇమ్మర్సర్ అనమాట. మసాలా పెట్టుకొని మనం రైస్లో వదిలేస్తే, ఒకవేళ వదిలేస్తే మనం మొత్తం అది మరగటము అదంతా దీంట్లోనే జరుగుతుంది. దీంట్లో ఉన్న మసాలా మొత్తం వాటర్లోకి రైస్లోకి వెళ్తుంది. ఆ తర్వాత మనం దీన్ని తీసేసి పక్కకు పెట్టుకోవచ్చు. ఒకవేళ మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో ఇది ఉండదు కాబట్టి పల్చటి తెల్లటి వస్త్రాన్ని బట్టను తీసుకుని దాంట్లో ఇది మూట కట్టేసి నీళ్ళల్లో వదిలేసేయండి. ఆ తర్వాత ఆ బట్టను తీసి పక్కకు పెట్టేసేయండి, అయిపోయింది. సింపుల్. మోడర్నైజేషన్ పెరిగే కొద్దీ సామాన్లు పెరుగుతున్నాయి కానీ పద్ధతి అదే. దీన్ని మంచిగా ఇందులో వేసుకున్నాను ఇవన్నీ మసాలాలు. And one teaspoon of అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పెడుతున్నాను ఇందులో. ఇది మన మసాలా మెటీరియల్. దీన్ని మనం అందులో వదిలిపెడితే చాలు. ఇప్పుడు నేను biryani వండే దాంట్లోకి ముందు రైస్ వండుకుందాం ఫస్ట్, ఆ తర్వాత biryani కడాయి పెడతాం. జనరల్గా మనం ఒక గ్లాస్ biryani రైస్కి గ్లాసున్నర biryani పూర్తిగా ఉడుకుతుంది, గ్లాసున్నర వాటర్ పోస్తే. కానీ ఇక్కడ మనం only seventy five eighty percent మాత్రమే బాయిల్ చేయాలి, మిగతా ట్వంటీ పర్సెంట్ దమ్ అవుతుంది అనమాట. అందుకని నేను పూర్తి వాటర్ పోయట్లేను.
త్రీ గ్లాసెస్కి రెండు పావు మాత్రమే పోస్తున్నా ఇందులో. స్టవ్ ఆన్ చేసిన జస్ట్ రెండు గ్లాసుల పావు, లేకపోతే నర, మీకు అంత టెన్షన్ ఉంటే నర పోసుకోండి. ఇందులో నేను ఒక్క మరాఠీ మొగ్గ అంటారు దీన్ని, ఇది ఒక్క అనాస పువ్వు అండ్ జస్ట్ రెండు మూడు చిన్న చిన్న biryani ఆకులు వేస్తున్నా. అండ్ ఇది ఆనియన్ పువ్వు అంటారు, ఉల్లి పువ్వు అంటారు అది. అండ్ this is షాజీరా. మన ఆయుధం ఉంది కదా, దీన్ని ఇందులో వదిలిపెడుతున్నా జస్ట్ అట్లాగా. కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ పడుతుంది, అంతకంటే ఎక్కువ పట్టదు. biryani రైస్ కూడా క్వాలిటీని బట్టి వాటర్ పడుతుందండి. నేను మొన్న ఒక దగ్గర biryani రైస్ తెప్పించాను, దానికి ఒకటికి రెండు పట్టింది మన జనరల్ బియ్యం లాగానే. అదే దావత్ అని ఒకటి తీసుకొచ్చాను, దానికి ఒకటికి ఒకటిన్నర పట్టింది. ఇంకేదో సమ్ ఇంకోదో తీసుకొస్తే ఒకటికి ఒకటి పావే పడుతుంది. సో దాన్ని బట్టి మీరు వాటర్ చూడాలి కొంచెం. కానీ ఏ వాటర్ చూసినా ఏం చేసినా కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉడకాలి. మీకు అంత టెన్షన్ ఉంటే చాలామంది ఏం చేస్తారంటే ఎక్కువ వాటర్ పోసి వార్చేస్తారు. నాకు వార్చడం అనే పద్ధతి ఇష్టం ఉండదు, దానిలో ఉన్న టేస్ట్ స్మెల్ అంతా పోతున్న ఫీలింగ్. అందుకే నేను అంతవరకే ఉడికించుకుంటాను, ఎంతవరకు కావాలో అంతవరకే వాటర్ పోస్తాను. అది ఇంట్లో తడి పొడిగా ఉండగానే దమ్ముకేసేస్తాను. మీరు చూస్తారు కదా ఇప్పుడు మంచిగా చూసారా ఎట్లా కలర్ వస్తుందో. దీంట్లో ఉన్న biryani అంటే అందులో కరిగి కలర్ వస్తుంది. సో నీళ్ళు మసులుతున్నాయి, నేను బియ్యం వేసేస్తున్నాను. ఇది ఉన్నదాన్ని మర్చిపోండి, మంచిగా దాని మన అది ఉండండి. ఒక్కసారి ఎందుకని మంచిది ఉప్పు చూడండి, పర్ఫెక్ట్. వాటర్లో ఉప్పు సరిపోయింది, తక్కువే ఉండాలండి ఒక ఇంత. మనం అందులో ఉప్పు వేసినాం, ఇందులో ఉప్పు ఉంది. అండ్ మనం ఏమైనా దాల్చా, దీనికైతే ఎటువంటి దాల్చా అవసరం లేదు. ఒకవేళ దాల్చా లాంటిది కలుపుకుంటే అందులో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం ఒక రవ్వ తక్కువే ఉండాలి. అండ్ దీన్ని మంచిగా ఉడకనిద్దాం. రైస్లో ఇంకా వాటర్ ఉంది, హాఫ్ బాయిల్ అయింది. ఈ టైంలో నేను కొంచెం కొబ్బరి పాలు పోస్తున్నాను. This is just for taste, మన ఎక్స్ట్రా టేస్ట్ కోసం. జనరల్గా ఇంట్లో కొబ్బరి పాలు తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీ, అది కూడా చూపిస్తాను. ఇది బయట కొన్నది, ఇది డాబర్ వాళ్ళది, జస్ట్ టూ హండ్రెడ్ ఎంఎల్ది. ఇది నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే ఇది చిక్కగా ఉంటుంది. But that's all. దీన్ని మంచిగా కలిపేస్తున్నా. కొబ్బరి పాలు పోయగానే చూసారా ఎంత వైట్ కలర్లో వచ్చిందో రైస్. ఇది నేను చాలాసార్లు వాడతానండి ఇన్స్టెంట్ బిర్యానీస్కి, మామూలుగా జనరల్ వెజిటబుల్ పులావ్కి and green peas pulao and mushroom biryani, వీటన్నిటికీ కూడా నేను ఈ కొబ్బరి పాలు బాగా వాడతాను. డాబర్ వాళ్ళ కోకోనట్ మిల్క్ ఎనీ కంపెనీ మీరు వాడచ్చు. ఇన్స్టెంట్ది మాల్స్లో దొరుకుతుంది. తెచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే అప్పటికప్పుడు కొబ్బరికాయ కొనుక్కొచ్చి దాన్ని గ్రైండ్ దాన్ని పగలు కొట్టి ముక్కలు కొట్టి గ్రైండ్ చేసి పాలు పిండి, వీటన్నిటికంటే this is the easy method.
ఇది అసలు ఎంత ఉడికింది ఏంటి మీకు తెలియాలంటే జస్ట్ ఒక ముక్క తీసుకుంటే తెలిసిపోతుందండి. ఒకవేళ మీకు వాటర్ తక్కువైంది అనిపిస్తే కలుపుకోండి, కానీ అవ్వదు. దయచేసి వార్చకండి. వారిస్తే ఇంకా మనం ఆ biryani రైస్ అవన్నీ యూజ్ చేసి ఏం ప్రయోజనం చెప్పండి. సరిపోని వాటర్ వేసుకొని దగ్గరుండి కావాల్సినప్పుడు దించేస్తే అయిపోతుంది. ఇప్పుడు నేను ఇది పక్క స్టవ్ మీద పెడుతున్నాను. దీని మీద మనం biryani తప్పు వేసేసుకుందాం. This is our show. And ఇందులో నేను బిర్యానీలో ఎప్పుడు సగం ఆయిల్ సగం నెయ్యి వేస్తాను. జస్ట్ ఒక two tablespoons of oil వేస్తున్నా, టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేస్తున్నా. నెయ్యి పూసలు పూసలు ఎంత బాగుందో కదా, ఇంట్లో చేసే నెయ్యి. ఇంకంతే మన బిర్యానీలోకి ఇది మంచిగా సిమ్లో మగ్గుతుంది, పర్ఫెక్ట్. ఇది కొంచెం లైట్ రెడ్ షేడ్లో ఉంది కదా, కొంచెం కలర్ రావాలంటే రెండు టమాటోస్ యాడ్ చేస్తే మంచి కలర్ వస్తుంది. నేను యాడ్ చేస్తాను ఇప్పుడు. జస్ట్ లైట్గా రెండు మీడియం సైజ్ టమాటోస్ రెండు యాడ్ చేశాను. దీనిలో లైట్గా ఆనియన్స్ వేస్తున్నా. సన్నగా పొడుగ్గా ఒక రెండు ఆనియన్స్ కోసుకొని ముందు ఫ్రై చేస్తున్నాను. ఇదేంటంటే డార్క్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసి తీసి పక్కకు పెట్టేసుకుంటే ముందు ఈ ఆయిల్లో, ఆ తర్వాత మళ్ళీ ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది మనకి. అండ్ ఈ ఈ ఆనియన్స్ వేగిన ఆయిల్ biryani ఫ్లేవర్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇక్కడ మన రైస్ అయిపోయింది, చక్కగా పొల్లు పొల్లు వచ్చింది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది. చూడండి, చూసారా, లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది. లాస్ట్ మినిట్లో నేను జీడిపప్పులు కూడా వేసేసాను. డార్క్ బ్రౌన్ షేడ్ రావాలి, అప్పుడే మనకి ఉల్లిపాయ తీపి వచ్చి చాలా టేస్టీగా అవుతుంది బిర్యానీలోకి. స్టవ్ బంద్ చేస్తున్నా. జస్ట్ ఒక రెండు biryani ఆకు, ఆనియన్ పువ్వు అండ్ కొంచెం షాజీరా వేసేసి మన ఇదంతా ప్లేస్ చేసేస్తున్నా. చేసి ఆయిల్ని పైకి కిందకి అందాం. పర్ఫెక్ట్. టొమాటోస్ యాడ్ చేసినాక మంచి కలర్ వచ్చింది చూసారా, వన్ ఉడికినాక కూడా మంచి కలర్ వస్తుంది. మనం మ్యారినేట్ చేసేటప్పుడే వేసుకుందామండి. జనరల్గా కన్నా జనరల్ కన్నా కూడా ఒక్క పిసరు ఉప్పు చికెన్లో ఎక్కువే పడుతుందండి. మనం దాదాపు two and half three teaspoons వేసాం ఫుల్ చాలు. ఎందుకంటే మామిడికాయ ఉంది కదా, పులుపు లాగేస్తుంది అన్నట్టు. ఎక్కువ కదపకండి, జస్ట్ మనం ఉన్నదంతా కలిపినాము. దాని మీద మనం ఆల్రెడీ ఇది చేసి పెట్టుకున్నాం కదా, ఇది తీసేస్తున్నాను. ఈ వేడి వేడి పొల్లు పొల్లుగా ఉన్న బియ్యాన్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేస్తాం.
స్టవ్ అంటించాను. ఫస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ హైలో పెడుతున్నాను, మీడియం ఫ్లేమ్లో. ఎందుకంటే దాంట్లో ఈ బరువుకి కింద ఉన్న చికెన్ ఉడికిపోతుంది, బరువు అండ్ ఆ ఉడకకి, అండ్ కింద ఉన్న చికెన్లోంచి వచ్చే వాటర్ దాని ఆవిరితోని పైన ఉన్న రైస్ ఉడికిపోతుంది. ఇది జస్ట్ మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది, ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దమ్లో ఉడుకుతుంది. అందుకే దమ్ బిర్యానీకి అంత టేస్ట్. దీని మీద బరువైన లిడ్, గాలి బయటికి పోని లిడ్ పెట్టేయచ్చు. మీరు కావాలంటే ఇక్కడ సీల్ చేయొచ్చు గోధుమ పిండితోటి, అండ్ ఇక్కడ కూడా ఏదైనా సీల్ పెట్టచ్చు. నేను జస్ట్ క్లాత్ చుట్టేసి పెడతాను ఎప్పుడు కూడా. సో ఫస్ట్ ఫైవ్ మినిట్స్ హైలో పెట్టండి, ఆ చికెన్ అది వస్తుంది. అండ్ తర్వాత సిమ్ చేసేయండి. సిమ్ చేసిన తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంచండి. అంటే మొత్తం థర్టీ మినిట్స్లో మీకు biryani is ready, chicken biryani కాబట్టి. మందపాటి కాటన్ బట్టని మంచిగా తడిపి పిండేశాను. దీన్ని మనం అసలు ఇది చాలా బరువైన మూత ఏం కాదు, దీన్ని మనం ఇట్లా చుట్టి పెట్టేస్తే ఆవిరి ఎట్టు పోదు, చక్కగా ఉడుకుతుంది. అండ్ the హోల్ని కూడా కప్పేయచ్చు. That's all. So నేను సిమ్లో పెట్టాను ఇప్పుడే, హైలోంచి దీన్ని ఇలాగా ఒక twenty five minutes to thirty minutes వదిలేదు. సో మన హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఆవిరి కూడా బయటికి పోనీయకుండా మనం ఇప్పుడు ఇందులోంచి నీళ్ళు వస్తుంది కదా, దాన్ని ఏం చేయొద్దు, సింపుల్గా ఇందులోనే వదిలేసేయండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అది ఉంది కదా, మనం బాగా డ్రై ఫ్రై చేసి దాంట్లో కొత్తిమీర, జీడిపప్పు అన్నీ ఉన్నాయి కదా, దీన్ని లైట్గా పైన చల్లుకుందాము. స్టవ్ బంద్ చేసినా కూడా ఒక ఫైవ్ మినిట్స్ మూత తీసి అట్లా పెట్టేస్తే మనకి చాలా ఫ్లేవర్ సేవ్ అవుతుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను బంద్ చేస్తున్నా ఇప్పుడు, ఇదంతా వేసినా కదా, ఒక ఫైవ్ మినిట్స్ బంద్ చేసినా కూడా ఇట్లా వదిలేద్దాం. సో మన ఫైవ్ మినిట్స్ అయిపోయింది. వేడి వేడి మామిడికాయ chicken biryani రెడీ. వా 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 వా, ఇది చూడండి, ఇట్లా white rice, curry rice, biryani flavoured rice, ఇదంతా ఇట్లాగా చాలా టేస్టీగా ఉంది. అండ్ చూసారా, కొంచెం కూడా అడుగు పట్టలేదు, మొత్తం ఉడికిపోయింది, వాటర్ లేదు. And this is our biryani. మామిడికాయ పీస్ పీస్ ఉంది. మనకి ముద్దలో కావాలనుకొచ్చినప్పుడు దాన్ని అట్లాగా ప్రెస్ చేసి ఇందులో తింటే అసలు yummy to the power of yummy. Smell itself you know very mouth watering, tempting and taste.
Super, tremendous, extraordinary. మామూలు బిర్యానీలు తిని తిని బోర్ కొట్టిందండి. కొత్తగా ఏం చేయాలని చెప్పి నేను ఎందుకో రీసెర్చ్ చేసి మామిడికాయ biryani చేశాను. చాలా బాగా నచ్చింది, మీకు చేసి చూపించాలనిపించింది, చేసేసాను. వేడిగా ఉంది. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అక్కడక్కడ తగులుతుంటాయి, జీడిపప్పు అండ్ ఈ మామిడికాయ స్పెషల్లీ దీన్ని ఇట్లా పెట్టుకొని అన్నీ కలిపి తింటే ఒకసారి కొత్త టేస్ట్ అండ్ సరి కొత్త biryani, సూపర్ యమ్మీ. మీరు కూడా చేస్తానని నాకు మాట ఇవ్వండి అండ్ మీకు నచ్చుతుందని నాకు గ్యారంటీగా తెలుసు. So keep watching Sailaws Kitchen. Another రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.